అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం వి రామన్నపాలెం పంచాయతీ పరిధి ఇక లక్ష్మీపురం గ్రామంలో ఇక క్షుద్ర పూజలు భయాందోళన రేపుతున్నాయి. ఇక గుప్త నిధుల ఆశతో కొంతమంది మాంత్రికులను తెచ్చుకొని రహస్యంగా అర్ధరాత్రి పూజలు నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. పూజలే కాకుండా కొన్ని చోట్ల పశుబలులు ఇచ్చినట్లు సమాచారం. అడవిలో మట్టి తవ్వకాలతో స్థానికులు తీవ్ర ఆందోళనకి గురవుతున్నారు. ఇవి కాకతీయకంగా జరుగుతున్న పూజలు కాదని, వీటి వెనుక కొంతమంది ప్రబల శక్తుల మద్దతు ఉన్నట్టు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇటువంటి మూఢనమ్మకాలు భద్రత పరిస్థితులను, జీవన విధానాన్ని తీవ్ర ప్రభావితం చేస్తాయని పలువురు హెచ్చరిస్తున్నారు. మూఢనమ్మకాలు వ్యాప్తి చేస్తున్న ముఠాలపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి దురాని అందిస్తారు.
నిత్యం అడవుల్లో సంచరిస్తూ అటవీ సంపదను సేకరించి వారపు సంతలలో విక్రయిస్తే తప్పించి వారికి జీవనాధారం ఉండదు. ఈ అడవి బిడ్డలు మాత్రం తమ జీవనాధారం కోసం ఈ అటవీ అటవీ సంపద సేకరించుకొని వారపు సంతల్లో విక్రయించుకుంటూ జీవనాధారం గడుపుతూ ఉంటారు. అయితే ఈ పట్టణాల్ని పోకళ్ళు ఏమైనా అబ్బాయా లేకపోతే ఏమైనా ఇతరత్ర కారణాలు ఏమైనా ఆ గ్రామానికి సోకాయో తెలియదు కానీ క్షుద్ర పూజల కలకలం, అలాగే రాత్రిళ్ళు కూడా ఈ రకమైన జంతు బలులు ఇటువంటి కార్యక్రమాల ద్వారా చాలా గ్రామంలో మాత్రం భయంకరమైన వాతావరణం నెలకొందని చెప్పుకోవాలి. రంపచోడవరం మా నియోజకవర్గంలోని రామన్నపాలెం రామన్నపాలెం పంచాయతీలో ఉన్న, అంటే దేవీపట్నం మండలంలోకి వస్తుంది, రామన్నపాలెంలో ఒక మండలంలోని లక్ష్మీపురం గ్రామ పంచ పంచాయతీ గ్రామంలో చూసుకుంటే కనుక ఎక్కడ చూసినా సరే, అంటే ఉండేవి అక్కడ చాలా తక్కువ కుటుంబాలు అయినప్పటికీ ఎక్కడ చూసినా సరే తెలియని వ్యక్తులు వచ్చి అక్కడ క్షుద్ర పూజలు చేస్తున్నారంటూ విపరీతంగా ప్రచారం జరుగుతుంది. ఎక్కడ చూసినా ఈ హోమంలా పేర్చడం, అక్కడ పూజలు చేయడం, జంతు బలులు చేయడం, అలాగే పసుపు కుంకుమలు వెదజల్లడం చూస్తుంటే కనుక అక్కడ ఒక భయంకరమైన మూఢనమ్మకాలు అక్కడ ఎంత భయంకరంగా వెదజల్లాయో మనకు తెలుస్తుంది. ఎక్కడ చూసినా సరే ఏదో గుప్త నిధులు ఉన్నాయి, గుప్త నిధుల సేకరణలో ఈ జంతు బలులు ఇచ్చి క్షుద్ర పూజలు చేస్తే నిధులు దొరుకుతాయని మరి బయట వ్యక్తులు చేస్తున్నారా లేకపోతే స్థానికుల్లో కొంతమంది అని చేస్తున్నారా ప్రస్తుతం అయితే తెలియని అంశమైనప్పటికీ ఇక్కడ ఎక్కువగానే క్షుద్ర పూజలు జరుగుతున్నట్టుగా ప్రజలు భీతిల్లిపోతున్నారు. ఈ లక్ష్మీపురం గ్రామంలో చూసుకుంటే కనుక ఈ అడవి బిడ్డలందరూ కూడా తెల్లవారేసరికి తమ ఇంటి పరిసరాల్లో ఇటువంటి హోమాలు, ఈ క్షుద్ర పూజలు జరుగుతున్న పట్ల భీతిల్లిపోతున్నప్పటికీ ఐటీడీఏ అధికారులు కానీ పోలీస్ అధికారులు కానీ వారికి భరోసా కల్పించడంలో కానీ వాళ్ళు ధైర్యం నింపడంలో కానీ మాత్రం వెనకుండిపోతున్నారని చెప్పాలి. ఎందుకంటే అడవి బిడ్డలు సాధారణంగా మంత్రాలకు చింతకాయలు రాలేవని వాళ్ళకి తెలుసు. అలాగే చింతపిక్కల దగ్గర నుంచి ప్రతిదీ ఈ అడవిలో సేకరించుకొని అమ్ముకుంటే తప్పించి తమ జీవనాధారం జరగదని తెలుసు. కేవలం ఈ కొంతమంది అంటే ఎవరో చేసిన దానికి గుప్త నిధులు ఉన్నాయని, అడవిలో ఎక్కడో గుప్త నిధులు ఎవరో దాశారు, వాటి గురించి తెలియాలంటే ఖచ్చితంగా ఈ విధంగా పూజలు కావాలి అన్న ప్రచారం బాగా ఊపందుకోవడంతో ఎక్కడ చూసినా సరే ఒక రకమైన ఏదో తెలియని విపరీతమైన భయంకరమైన ఒక అలజడి మాత్రం రేగుతుందని చెప్పాలి. ప్రస్తుతం అయితే కనుక ఎక్కడ చూసినా జంతు బలులు, ఈ పూజలు జరుగుతున్నాయి. అధికారులు తక్షణం స్పందించి అడవి బిడ్డలకు గట్టిగా అంటే ధైర్యం కల్పించడంతో పాటు ఎవరు చేస్తున్నారో వారిని పట్టుకుని నిరోధించగలిగితే మాత్రం కాస్తంతగా అడవిలో చల్లటి వాతావరణం ఉంటుంది. లేదంటే కనుక ఈ అడవిలో కూడా ఇటువంటి ఈ బలుల పేరిట విపరీతమైన పోకలు మాత్రం అద్దం పడతాయని చెప్పుకోవాలి. వీడి జర్నలిస్ట్ చిన్నితో నదీం ఖాన్, రంపచోడవరం.
హైదరాబాద్ మహానగరంలో హైడ్రా ఆపరేషన్స్ కొనసాగుతున్నాయి. ఇక మాదాపూర్ సున్నం